మిత్రులందరికీ నమస్కారం. My dear friends, ఈరోజు ఈ వీడియోలో డబ్బు గురించి, డబ్బు పట్ల మీ ఆలోచన విధానాన్ని ఎలా ఆలోచించాలి, అలా ఆలోచించేటప్పుడు ఆ డబ్బు మిమ్మల్ని, మీ ఆలోచన విధానం మిమ్మల్ని ధనవంతుని ఎలా చేస్తుంది అనే అంశంలో ఈ వీడియో చేస్తున్నాను. లాస్ట్ వరకు వినండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఓకే, ఈరోజు మనం చాలా ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకుంటాం, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. డబ్బు పట్ల మన ఆలోచన విధానం, డబ్బు పట్ల మనం ఎలా ఆలోచిస్తాం, ధనవంతుని ఎలా చేస్తుంది మనల్ని అన్న వాక్యం కేవలం మాట కాదు, అది ఒక నిజం my dear friends. ధనవంతులు మీ విధానమే మిమ్మల్ని ధనవంతుని చేస్తుంది అనేది మాట కాదండి, వాక్యం కాదండి, అది నిజం. మీ ఆలోచన విధానం ఎలా ఉండాలి, డబ్బు సృష్టించబడాలి అంటే, డబ్బును మీరు ఆకర్షించాలంటే మీ ఆలోచన విధానం ఎలా ఉండాలి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. డబ్బు అనేది ఒక కాగితం ముక్క కాదండి. డబ్బు అనేది ఒక కాగితం ముక్క కాదు, లేదా కొనడానికి ఉపయోగపడే వస్తువుగానే చూస్తాం. కానీ డబ్బు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రోజుల్లో మన ప్రతి దానికి డబ్బు కావాలి. అందుకోసమని ఆ డబ్బును మనం ఎలా అట్రాక్షన్ చేయాలి, ఎలా మన ఆలోచన విధానం ద్వారా దాన్ని ఆకర్షించాలి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా చాలామంది పేదరికం గురించే ఆలోచిస్తూ ఉంటారు. పేదరికం గురించి ఆలోచించే విధానం ఎలా ఉంటుంది, ధనవంతుల ఆలోచన విధానం ఎలా ఉంటుంది ఒకసారి చూద్దాం. సాధారణంగా పేదరికం గురించి ఆలోచించేవారు డబ్బు ఎప్పుడు సరిపోదని, తమకు అదృష్టం లేదని, డబ్బు సంపాదించడం కష్టమని అనుకుంటారు. వారు డబ్బును ఒక భారంగా, ఒక సమస్యగా చూస్తారు. వారి ఆలోచనలన్నీ నా దగ్గర డబ్బు లేదు, నాకు డబ్బు రాదు అనే ధోరణిలోనే ఉంటాయి. కాబట్టి ఈ ప్రతికూల ఆలోచనలను వారిని ఆర్థికంగా ఎదగకుండా చేస్తాయి, అవుతాయి my dear friends. అయితే వారి శక్తిని, వారి ఆశలను తగ్గిస్తాయి. ఓకే, అలా చేయడం ద్వారా వారి శక్తిని, ఆశలను తగ్గిస్తాయి కాబట్టి వాళ్ళు ధనవంతులు కాలేరు. మరోవైపు ధనవంతులు డబ్బును ఒక సాధనంగా చూస్తారు. ధనవంతులు ఎలా ఆలోచిస్తారంటే, ధనవంతులు డబ్బును ఒక సాధనంగా చూస్తారు. వారు డబ్బు సంపాదించడానికి అవకాశాలను వెతుకుతారు, సమస్యలను పరిష్కరించడానికి డబ్బును ఉపయోగిస్తారు. కానీ వారు డబ్బు వృద్ధి చెందుతుందని, తమకు మరింత డబ్బు వస్తుందని నమ్ముతారు. వారి ఆలోచనలు నేను డబ్బు ఎలా సంపాదించగలను, నేను ఎలా డబ్బును వృద్ధి చేయగలను అనే దిశగా ఉంటాయి. ఈ సానుకూల దృక్పథం వారికి వారి అపరిమితమైన అవకాశాలను వాళ్ళకి తీసుకొస్తుంది. అందుకే వాళ్ళు ధనవంతులు అవుతారు. మీ ఆలోచన విధానాన్ని ఎలా మార్చుకోవాలి? డబ్బు గురించి మీ నమ్మకాలను మార్చుకోండి. మీరు డబ్బు గురించి ఎలాంటి అభిప్రాయాలు కలిగి ఉన్నారు అని మిమ్మల్ని ధనవంతులుగా మారకుండా ఆపుతున్నాయా? అటువంటి ప్రతికూల నమ్మకాలను గుర్తించి వాటిని సానుకూలంగా మార్చుకోండి. ఉదాహరణకు, డబ్బు సంపాదించడం చాలా కష్టం అని అనుకుంటే దాన్ని నేను తెలివైన ఆలోచనల్లో, మంచి మార్గాల్లో డబ్బు సంపాదించగలను అని మార్చుకోండి. ఓకే, నేను తెలివైన మార్గాల్లో డబ్బు సంపాదించగలనని మార్చుకోండి. కృతజ్ఞతతో ఉండండి. మీ దగ్గర ఉన్న డబ్బుకు కృతజ్ఞతతో ఉండండి. ఎంత ఎక్కువ ఉన్నా సరే దానికి దాని విలువను గుర్తించండి, దానికి దాని విలువను గుర్తించండి. ఇది మీకు మరింత డబ్బును ఆకర్షించడంలో సహాయపడుతుంది.
డబ్బును ఒక సాధనంగా చూడండి. డబ్బును కేవలం ఖర్చు చేయడానికి కాకుండా పెట్టుబడి పెట్టడానికి, వ్యాపారాలు ప్రారంభించడానికి, మీ కలలను నెరవేర్చుకోవడానికి ఒక సాధనంగా చూడండి. జ్ఞానాన్ని పెంచుకోండి. డబ్బుకు సంబంధించిన జ్ఞానాన్ని పెంచుకోండి. ఆర్థిక విషయాలపై అవగాహన పెంచుకోండి. పుస్తకాలు చదవండి. సెమినార్లకు హాజరవ్వండి. విజయవంతమైన వ్యక్తుల నుండి నేర్చుకోండి. సానుకూల దృక్పథాన్ని అలవర్చుకోండి. మీ చుట్టూ ఉన్న సంపద అవకాశాలను చూడండి. డబ్బు ఎప్పుడు ఉంటుందని మీరు దాన్ని ఆకర్షించగలరని నమ్మండి. డబ్బు ఎప్పుడు ఉంటుందని మీరు దాన్ని ఆకర్షించగలరని నమ్మండి. గుర్తుంచుకోండి, మీ ఆలోచనలు మీ వాస్తవాన్ని సృష్టిస్తాయి. మీరు డబ్బు గురించి సానుకూలంగా ఆలోచించినప్పుడు మీరు దాన్ని ఆకర్షిస్తారు. మీ అవకాశాలను చూస్తారు. మీరు మీ విజయానికి మార్గాలను కనుగొంటారు. మీ ఆర్థిక విజయం అనేది మన బ్యాంక్ ఖాతాలోని డబ్బు మీద మాత్రమే ఆధారపడి ఉండదండి. అది మన మనసులోని ఆలోచనల మీద కూడా ఆధారపడి ఉంటుంది. మన నమ్మకాల మీద కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ రోజు నుండే డబ్బు పట్ల మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి. ధనవంతులుగా మారాలనే దృఢ సంకల్పంతో ముందుకు సాగండి. మీ ఆలోచనలే మీ భవిష్యత్తుని తీర్చిదిద్దుతాయి. My dear friends, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.